హాయ్ అండి. ఎవరైతే శ్యామల తెలిసింది మనకి వైసీపీ స్పీక్ పర్సన్, మామూలుగా ఆమె వచ్చి సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఇంటర్వ్యూలు ఇచ్చి చెప్తూ ఉంటారు. ఆమె రీసెంట్గా వచ్చేసి, ఎందుకంటే ఆమె ఒక యాక్టర్ కూడా, చాలా సినిమాల్లో కూడా నటించింది ఆమె. ఆమె అయితే రీసెంట్గా చిరంజీవి పైన వ్యాఖ్యలు చేసింది. ఏమంటంటే అబ్బాయిలే వారసులుగా ఉంటారా, అమ్మాయిలను వారసులుగా చేయరని అయితే ఆమె అయితే కామెంట్ చేసింది. దాని గురించి ఒక వీడియో చేశాను. నాకైతే అది ఖచ్చితంగా చిరంజీవి చేసిన దాంట్లో తప్పేం కనిపించలేదు. మరి ఆమెకేం తప్పు కనిపించిందో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. అలానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. కానీ మీరు ఇక్కడ గమనిస్తే వారసత్వం ఎవరు తీసుకున్నారండి? కొడుకు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు, కానీ షర్మిలకి అయితే ఇవ్వలేదు కదా. కనీసం షర్మిలని ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో కనీసం ఒక మంత్రి పదవి ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదు జగన్మోహన్ రెడ్డి. అలాంటి పార్టీలో నువ్వుండి ఏదో చిరంజీవి అక్కడ వేగ్గా ఏం మాట్లాడలేదు, ఆయన మనసులో మాట చెప్పాడు, తప్పేం లేదు. ఖచ్చితంగా వారసుని కోరుకుంటారు. రేపు పొద్దున సినిమాల్లో యాక్ట్ చేయాలంటే ఇప్పుడు రామ్ చరణ్ ఉన్నాడు కాబట్టి రామ్ చరణ్ చిరంజీవిని కంటిన్యూషన్ చేస్తున్నాడు. రేపు పొద్దున్న రామ్ చరణ్ కూతురు పుట్టిందనుకో, ఆమె హీరోయిన్ చేస్తే అంత పేరేమి రాదు. ఇప్పుడు చూసాం హీరోయిన్ గట్టిగా ఎంత ఉంటుందండి, జస్ట్ ఒక 10 years career ఉంటుంది, మ్యాక్సిమం అయితే 15 years career ఉంటుంది, ఆ తర్వాత ముగిసిపోతుంది. అదే హీరోకి అయితే కెరీర్ చాలా లాంగ్ ఉంటుంది, ముసలి దాకా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఇలా ఆయన ఆ మనసులో మాట అయితే చెప్పాడు, కానీ ఆయన పూర్తిగా అమ్మాయిలకి ఆడవాళ్ళకి వ్యతిరేకం అనేది ఎక్కడ ఆయన అన్న మాట అయితే కాదు. అక్కడ జరిగింది ఏంటంటే లేడీస్ హాస్టల్గా మా ఇల్లు ఉందండి, ఒక అబ్బాయి వస్తే బాగుంటుంది, అలానే మా లెగసీ కూడా కొనసాగిస్తారని ఒక మాట అయితే అన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఎక్కువ మంది కూతుర్లే అక్కడ ఎక్కువ అమ్మాయిలే ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తంలో మీరు చూసుకుంటే ఎక్కువ మంది అమ్మాయిలే ఉన్నారు కాబట్టి దాన్ని ఉద్దేశించి ఆయన అయితే చెప్పాడు. అది సరిగ్గా అర్థం చేసుకోకుండా ఆవేశపడిపోయి వచ్చేస్తే ఏదో పవన్ కళ్యాణ్ కోపంతో అయితే ఆమె వచ్చి ఆవేశంగా మాట్లాడేసింది. ఆవేశం తగ్గట్టే అందరూ మాట్లాడుతున్నారు. ఎందుకంటే పక్కన షర్మిలనే మనకి కనబడుతూ ఉంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలుగా మరి షర్మిలని కూడా చూడొచ్చు కదా. మొన్న 2024 ఎలక్షన్లో కనీసం ఆమెకి పర్సంటేజ్ జగన్మోహన్ రెడ్డి 40% వస్తే కనీసం ఆమెకి 10% అయినా ఇచ్చారు ఓట్లు, మరి ఇవ్వచ్చు కదా. మరి ఆమె కూడా వారసురాలని ఆమె కూడా ఓట్లు ఇవ్వచ్చు కదా. కానీ ఏం చూశారు అక్కడ అబ్బాయిని జగన్మోహన్ రెడ్డిని వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా చూశారు కాబట్టి ఇక్కడ అమ్మాయి వచ్చిందని జాలిపడి ఇక్కడ ఓట్లు అయితే ఏమి ఇవ్వలేదు, వారసురాలుగా చూడలేదు. కాబట్టి అలాంటివి జరుగుతుంటే మన సమాజంలో అలా ఒకటి సెట్ అయిపోయింది, దాన్ని ఎవరు మార్చలేము. కానీ మరి సపోర్ట్ ఇప్పుడు నువ్వు ఒక ఆడదానిగా మరి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న ఆ పార్టీలో ఉన్నావు నువ్వు, మరి మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర తప్పు పెట్టుకొని మిగతా వాళ్ళని ఏలు చూపడం అంటే ఒక ఏలు మనకి ఒకటి చూపిస్తే ఒక వేలు పక్క వాళ్ళు చూపిస్తే నాలుగు వేలు మనకల్లా చూపిస్తాయి అంటారు కదా. అలా మరి శ్యామల పరిస్థితి అయిపోయింది దారుణంగా. కొంచెం ఆలోచించుకొని ముందు వెనక చూసుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆమెకి ఉన్న పదవి మంచి గౌరవపదమైన పదవిలో ఉంది కాబట్టి అంతకుముందు ఇలాంటి అంటే ఇలాంటి వాటి.